నెల్లూరు నగరంలోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయం నందు ఈరోజు మధ్యాహ్నం వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనారిటీ సమన్వయకర్త డాక్టర్ హలోక్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ఏసుపాదం, కృష్ణారెడ్డి, సాల్మన్ తదితరులు పాల్గొనడం జరిగింది.
రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో పర్యటిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా అందరూ పనిచేయాలని క్రైస్తవుల ఆత్మీయ సమావేశాలు పెట్టుకుంటూ ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఉదయం సాల్వేషన్ ఆర్మీ చర్చి కమ్యూనిటీ హాల్లో 400 మందితో నియోజకవర్గంలో ఉన్నటువంటి పాస్టర్లు మొత్తం బయట వాళ్ళు కాకుండా వారి అధ్యక్షతన పాస్టర్ యేసుపాదం గారి అధ్యక్ష నాయకత్వంలో మా కార్యక్రమం జరగడం జరిగింది. అందరూ వచ్చారు, వారు స్పీచ్ విన్నారు. అదేవిధంగా ఆయన 175 నియోజకవర్గాల్లో తిరుగుతూ వస్తూ ఉన్నారు. ఈరోజు ఇక మన జిల్లా పార్టీ ఆఫీస్కి వచ్చి మీడియా సోదరులతో కూడా మాట్లాడాలని వారు చెప్పిన తర్వాత ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్నలు ఉద్దేశించి మాట్లాడతారు.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. YSRCP Christian minority state election కోఆర్డినేటర్గా జగన్మోహన్ రెడ్డి గారు నా యొక్క ఏఐసిసి సేవల్ని, ఏఐసిసి అంటే Association of Integrated Christian Council వ్యవస్థాపక అధ్యక్షుడు, నా పేరు గెరహాను, చేసినటువంటి యొక్క సేవల్ని గుర్తించి మరి నాకు ఈ ఎలక్షన్ స్టేట్ కోఆర్డినేటర్గా ఇవ్వటం జరిగింది క్రిస్టియన్ మైనారిటీలో. అప్పటి నుంచి కూడా మేము అన్ని జిల్లాలు, అన్ని నియోజకవర్గాలు తిరుగుకుంటూ మరి అనేకులను బలోపేతం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సామాజిక ఆ యొక్క విధి విధానాల్ని మేము ఎంకరేజ్ చేసుకుంటూ బలోపేతం చేసుకుంటూ రావడం జరిగింది. అనేక చోట్ల నేను మాట్లాడటం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మరి 2019లో పెట్టినటువంటి మేనిఫెస్టోలో 99% నెరవేర్చడం జరిగింది.
అంతకుముందు ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా అన్ని నెరవేర్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి, అంతకుముందు చంద్రబాబు యొక్క కాలంలో ఎన్నో ప్రామిస్లు చేశాడు, ఎన్నో మేనిఫెస్టోలు చేశారు, కానీ ఏ ఒక్కటైనా నెరవేర్చారని నేను అడుగుతున్నా ఈ యొక్క మీడియా మిత్రుల సందర్భంగా. ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మీరు మీ యొక్క ప్రభుత్వంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? మీరు బాబు వస్తే జాబ్ వచ్చిందని అన్నారు. ఈ సామాజిక వర్గంలో ఈ మధ్య కూటమిలో ఒక అతను మాట్లాడతాడు, బటన్ నొక్కితే నేరుగా వాళ్ళ అకౌంట్లోకి జమ అవుతున్నాయి అని అంటారు. బటన్ నొక్కుతున్న నీవు ఎంత నొక్కుకున్నావు, నీకు ఎంత వచ్చినాయి అని ఒక అతను మాట్లాడుతూ ఉంటాడు. అది మాత్రమే కాదు, తర్వాత ఈ ఉన్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ తన వచ్చినటువంటి వాటిని నొక్కుకుంటే పేదలకు న్యాయం జరిగేదా? పింఛన్లు వచ్చాయా? అనేక మందికి పథకాలు వచ్చేటియా? ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేయటం ద్వారా ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఒక అభినందనలో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ వైపు వెల్లువెత్తుతూ ఉన్నారు. అది మాత్రమే కాదు, మరి కూటమిగా చేరినటువంటి చంద్రబాబు నాయుడులో కూడినటువంటి కూటమి అంతా కూడా పేదలంటే ఎందుకు అంత నీకు ఇబ్బంది కనుక మీరు చెప్పేవన్నీ కూడా ఎవరు నమ్మట్లేదు. అది మాత్రమే కాదు, మనం మీరు మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు మోడీ గారి ఫోటో కానివ్వండి, లేకపోతే దానికి సంబంధించిన వాళ్ళని ఎవరికి కూడా లేవు. అంటే మీరు పెట్టినటువంటి మేనిఫెస్టో కనీసం మీతో టైఅప్ అయినటువంటి బీజేపీ వాళ్ళు కూడా నమ్మట్లేదు. అందుకని మిమ్మల్ని పూర్తిగా వదిలేసి. అది మాత్రమే కాదు, క్రైస్తవులు అంటే నీకెందుకు అంత బాధ, అలాగే మైనారిటీలు అంటే నీకెందుకు అంత కక్ష, ఇవన్నీ కూడా ఎందుకండి? ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ సొంత వారికే వంత అని చెప్పేసి ఇదిగో ఈనాడు పేపర్లో ఇక్కడ రాయటం జరిగింది, సొంత వారికి అని చెప్పేసి. అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు కానివ్వచ్చు, లేకపోతే ఇంకా మిగతా వాళ్ళు బీసీలు మైనారిటీలు కావచ్చు, మరి వాళ్ళంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క వర్గాన్ని మోస్తున్నారని చెప్పేసి అని ఈ రకంగా చెప్పడం ఎంతవరకు సమంజసం నేను అడుగుతున్నాను. టీడీపీలో ఉన్నటువంటి తిరుమల పవిత్రతను కాపాడుతామని పవన్ కళ్యాణ్ ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, బ్లూ మార్కులు ఇది. అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు అక్కడ పవిత్రత లేదా? అంటే ఇప్పుడు మతాల మధ్య చిచ్చు పెడుతున్నాను అంటే మతాలు మతాలు కొట్టుకొని సామని చేసి ఇది చేస్తాము ఇది అంటే అన్ని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పథకాలనే మీరు డబల్ చేస్తామంటున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినటువంటి దాంట్లో 78,000 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు, మరో శ్రీలంక చేసిండు అని చెప్పేసి మీరు చెప్పుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు నువ్వు పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వాటిని మేనిఫెస్టో మీరు కాపీ కొట్టి డబల్ చేస్తామంటే అది ఇంకెంత ఎక్కువ అప్పుల పాలవడానికి, అప్పుల పాలు చేస్తారు మీరు. ఆంధ్ర రాష్ట్రాన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు? పింఛను, తర్వాత ఇంకేదైనా ఫ్యాన్ ఉంటే లేకపోతే కూలర్ ఉంటే ఏసీ ఉంటే కట్ చేస్తారు అంటున్నారు. ఇప్పుడు ఎవరికి కట్ చేస్తున్నారు? ఒక్కొక్కరికి 10 ఎకరాలు ఉన్నాయి అనుకోండి, లేకపోతే ప్రాపర్టీ ఉందనుకోండి, వెరిఫికేషన్ చేసి వాళ్ళు అర్హులైతేనే ఇవి ఓకే చేస్తున్నారు. ప్రాపర్టీ ఎక్కువ ఉన్న వాళ్ళని మాత్రమే తీసేస్తున్నారు. దాన్ని ఒక పాయింట్గా పెట్టుకొని మీరు ప్రచారంలో ఎంత భయంకరంగా అస్త్రంగా మీరు వాడుతున్నారంటే, చంద్రబాబు నేను చెప్తున్నాను, ఈనాడు నేను ఏకవచనం ఉపయోగిస్తున్నా చంద్రబాబు అని. ఎందుకనంటే ఇప్పుడు అంతకుముందు నీకున్నటువంటి వయసును బట్టి, నువ్వు పరిపాలించిన విధానాన్ని బట్టి రెస్పెక్ట్ ఇవ్వాలి. కానీ ఇప్పుడు క్రైస్తవులైనటువంటి వాళ్ళ మీద ఒక అక్కసు వెళ్ళగక్కుతూ, విషం వెళ్ళగక్కుతూ ఉన్నావు. తర్వాత వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టినట్లుగా గౌరవ వేతనం 5,000 రూపాయలు. ఎంతమందికి ఇస్తున్నారంటే 9,000 చిల్లర ఇస్తున్నారు. 9,000 మందికి చిల్లరే. మరి ఏఐసిసి మరి రాష్ట్ర నాయకులు యేసుపాదం గారు, తర్వాత మన కృష్ణారెడ్డి గారు, మన సోదరులు యేసునారాయణ గారు, తర్వాత సాల్మన్ గారు, మేమందరం కూడా కూర్చోవడం జరుగుతుంది. తప్పకుండా ఓటుతో బుద్ధి చెప్తామని.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.